సిక్స్ టు నైన్ ఆయన అక్కడే ఉంటాడు, ఇప్పుడే వెళ్ళాడు, మీరు కావాలంటే వెళ్ళానంటే ఈయన పరిగెత్తుకుని అక్కడ వచ్చాడు. ఇక్కడ వచ్చిన తర్వాత నన్ను చూసి, నేను కరాటే ప్రాక్టీస్ చేయడం చూసి వెంటనే, అప్పుడు టెలిఫోన్ కదా, సో ల్యాండ్ లైన్కి వెళ్ళి ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్కి ఫోన్ చేసి, ఏమండి నేను పలానా అడ్రస్లో ఉన్నాను, ఈ అబ్బాయిని చూడండి, సైలెంట్గా చూడండి, మీ క్యారెక్టర్కి సూట్ అవుతాడు చూడండి చెప్తే వాళ్ళు వెంటనే పరిగెత్తుకొని వచ్చారు.
అవును సార్. సూపర్
సో వాళ్ళు వచ్చిన మనిషి పేరు టిఆర్ రామన్న, టిఆర్ఆర్ అంటారు ఆయన్ని అక్కడ.
అవును సార్.
ఎంజిఆర్ గారిని శివాజీ గణేషన్ గారిని ఇద్దరు కలిసి ఒక సినిమా తీసింది ఆయన ఒక్కడే. తర్వాత వాళ్ళు చేయలే, అంతకుముందు చేయలే, తర్వాత కూడా చేయలే, అదే లా ఫస్ట్ అండ్ లాస్ట్.
ఓకే. ఆ తర్వాత
సో ఆయన వచ్చి నుంచొని మొత్తం, అప్పుడు కొంచెం చీకటి పడిపోయింది, సో కిటికీ నుంచి చూస్తున్నాడు. నాకు తెలియదు, తర్వాత చెప్పారు నాకు ఇవన్నీ. సో నేను కరాటే ప్రాక్టీస్ చేయడం, ఫైట్ చేయడం అన్నీ చూసి పక్కకు వచ్చేసి ఈయన పిలిచి చెప్పారంట, ఈయన నా హీరో, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఈయన ఎట్లాగైనా సరే ఒప్పించి నువ్వు తీసురా అని చెప్పి వెళ్ళిపోయాడంట.
చాలా అదృష్టం కదా సార్, ఫస్ట్ టైమే హీరోగా రావడం వితౌట్ బ్యాక్గ్రౌండ్ అనేది.
డెఫినెట్లీ. సో ఈయన సరే అండి నేను తీసుకొస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ మరుసటి రోజు ఈ బయట నుంచొని చూసింది నాకు తర్వాత తెలిసింది.
ఓకే.
అంటే క్లాస్ బయట పలానా పెద్ద డైరెక్టర్ వచ్చారు, మిమ్మల్ని చూశారంటే ఏంట్రా అని చెప్పి నేను అనుకున్నాను. బట్ తర్వాత నెక్స్ట్ డే వచ్చి, బాబు కొంచెం మీతో మాట్లాడాలి, తమిళ్లోనే మాట్లాడాలి, So ఇట్లా పెద్ద డైరెక్టర్ అండి, ఆయన ఒకసారి రమ్మన్నారు మీతో మాట్లాడాలంటే, సారీ అండి నాకు ఇష్టం లేదు నేను రాను అదంటే, అలా కాదు మీరు రండి ఒక్కసారి రండి అది అంటే, నాకు ఇష్టం లేదు కదా, ఇష్టం లేకపోతే ఎందుకు నన్ను పిలుస్తున్నారు, నన్ను వదిలేయండి అంటే, అప్పుడు మళ్ళీ మా అమ్మగారితో పిలిచి చెప్పండి అమ్మా ఒక్కసారి రమ్మని చెప్పండి అమ్మా నా కోసం అంటే, అప్పటికే కొంచెం కిట్టు ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా అయిపోయాడు, ఇక మెకానిక్ లాగా కాకుండా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా అయిపోయాడు.
Okay sir. ఓకే.
సరే నువ్వు వెళ్ళరా అని చెప్పి మా అమ్మగారు చెప్తే వెళ్ళాను. అక్కడ వెళ్తే అక్కడ షూటింగ్ జరుగుతుంది ఒక స్టూడియోలో, Kamal Haasan తర్వాత శ్రీప్రియ వాళ్ళది షూటింగ్ జరుగుతుంది.
Okay sir.
సో అక్కడ ఏంటంటే ఒక ఆర్టిస్ట్ కావాల్సిన పరిస్థితి ఉంది, వెయిట్ చేస్తున్నారు. నేను రాగానే నేనే అనుకున్నాను ఆ ఆర్టిస్ట్ అనుకుని అందరూ ఆ ఆర్టిస్ట్ వచ్చారు ఆర్టిస్ట్ వచ్చారంటే నాకు అర్థం కాలే, ఏంటి ఆర్టిస్ట్ వచ్చారు అంటే రెండుసార్లు మేకప్ వేసుకుందాం అన్నారు. మేకప్ ఏంటి అన్నాను.
అంటే మీకే సర్ప్రైజ్.
లేదు మీరే కదా అంటే, నేనేం కాదండి నేను షూటింగ్ చూడడానికి వచ్చాను అది అని చెప్పేసరికి అందరి తర్వాత కమల్ హాసన్ గారిని కలిశాను, సో మా శ్రీప్రియ మేడంని కలిశాను. అంటే నేను మామూలు క్రౌడ్లో నుంచున్నాను షూటింగ్ చూడ్డానికి చెప్పి. అప్పుడు ఆ ప్రొడ్యూసర్ డైరెక్టరు ఫ్రెండ్ ఈయన అనమాట, టిఆర్ రామన్న.
ఓకే
సో ఆ డైరెక్టర్ని ఎట్లా ఉన్నాడు వీడు అంటే సరే, అప్పుడు పర్సనాలిటీ మంచి పర్సనాలిటీ అండ్ మంచి ఫిగర్ అంతా ఉంది, బాలే ఉన్నాడు ఇతను, కుర్రాడు చాకులాగా ఉన్నాడు, పైగా నువ్వు ఫైట్ గీటు చూసే అంటున్నావు కదా, పెట్టే వెంటనే ఆయన అగ్రిమెంట్ వేసేసి ఆయన బ్లాక్ చేయని చెప్పేసాడు.
ఎస్ సార్, చూసాము అసలు.
సో సాయంత్రం షూటింగ్ అయిపోయింది. నేను అబ్బా షూటింగ్ లైట్స్ అవన్నీ చూసి అబ్బా ఇంత తలకాయ నొప్పి అని చెప్పేసి నేను నేను చాలా ఈజీ అనుకున్నాను షూటింగ్ అంటే. అప్పట్లో ఇన్ని సింపుల్ లైట్స్ కాదు, అప్పట్లో camera also was very rugged, పెద్ద కెమెరా, పెద్ద పెద్ద కెమెరా, పెద్ద పెద్ద లైట్స్, బ్రూక్ లైట్ బ్రూట్ లైట్ అంటారు దాన్ని.
ఇనిషియల్. ఓకే. అవన్నీ ఎట్లా? అవును సార్.
ఇప్పుడు మీరు ఏదైతే వన్ లైట్ వాడుతున్నారో ఇలాంటి పది లైట్లు ఉండేది ఆ లైట్ రావడానికి.
బా.
సో అబ్బాయి ఇది పెద్ద మనకు స- సరిపోదు అని చెప్పి పదా కిట్టు నేను వెళ్తా అని చెప్పేసి నేను వచ్చి కారు ఎక్కాను. ఆయన పరిగెత్తుని వచ్చారు. ఉండప్ప ఆ, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అది అంటే, వాళ్ళు వెయిట్ చేస్తా చేస్తే చేస్తారా, నాకు ఇరిటేషన్గా ఉంది, నేను వెళ్ళిపోతాను చెప్పేసి కారు తీసుకొని నేను వచ్చేసాను ఇంటికి. వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ వచ్చాడు ఇంటికి. లేదు వాళ్ళందరూ నువ్వు నువ్వే కావాలి నువ్వే కావాలి అంటున్నారు అది ఇది అంటే వాళ్ళు అంటారు సరే మరి నాకు అవన్నీ కుదరదు కదా, నాకేమీ తెలియదు యాక్టింగ్ తెలియదు అంటే, ఏమీ లేదు నువ్వు ఒక్కసారి మార్నింగ్ ఆఫీస్కి రా రమ్మన్నారు అంటే మా అమ్మగారు అన్నారు ఎందుకు సతాయిస్తున్నావు, ఎల్లు ఒకసారి కా- మాట్లాడు చూద్దాం అని చెప్తే అంత రిక్వెస్ట్ చేస్తున్నాడు కదా కిట్టు వెళ్ళాను. సో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన లోపల పిలిచి, బాబు నాకు చేయి బాబు, నువ్వు నువ్వే నా హీరో, నువ్వు డెఫినెట్గా షైన్ అవుతావు, డెఫినెట్గా నువ్వు ఫీల్డ్లో నువ్వు ఉంటావు నువ్వు అంటే, ఎలా చెప్తున్నారు మీరు, నా నా జాతకం మీకు తెలియదు కదా అంటే, లేదు నాకు ఎందుకో సిక్స్త్ సెన్స్ చెప్తుంది, నువ్వు ఉంటావు ఫీల్డ్లో, నువ్వు హీరో అవుతావు, నాకు ఎందుకో తెలుస్తుంది, నా సినిమా ఒప్పుకో, నీకు ఏం కావాలంటే నేను చేస్తాను, నీకు ఏ ఇబ్బంది ఉండదు, నాకు నీ ఫేస్ నీ స్ట్రక్చర్ అన్నీ నచ్చింది, నాకు యాక్టింగ్ నేను నేర్పిస్తాను, ఇప్పుడు అన్నీ న్యాచురలే కదా, నువ్వు ఏం చేస్తున్నావో దాన్ని నేను బెటర్మెంట్ చేస్తాను, ఓవర్ యాక్టింగ్ అదంతా లేదు, ఆ డ్రామా ఆ టైప్ అంతా లేదు ఆ రోజుల్లాగా, ఆ విగ్స్ అవన్నీ ఏం లేదు, ఓన్ హెయిరే అప్పుడు అని చెప్పాడు.
అవును సార్. ఓకే సార్.
సరే అండి నేను చెప్తాను చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత సరే చేద్దాం, మా ఫ్రెండ్స్ని అడిగితే అందరూ ఒప్పుకోబా ఏంటిది అసలు ఆ పెద్ద డైరెక్టర్ నీ వెనకాల తిరుగుతున్నాడు, ఆయన వెనకాల ఎల్లు మార్నింగ్ ఆఫీస్ వెళ్ళి చూడు ఎంతమంది నుంచున్నారని నువ్వు ఒప్పుకో అంటే సరే అని చెప్పి సరే చేస్తానండి సినిమా, ఎప్పటి నుంచి షూటింగ్ అన్న, ఎప్పటి నుంచి షూటింగ్ అంటే రేపు నుంచే షూటింగ్ అన్న. రేపేంటి సార్ నేను కాకపోతే కొంచెం హెయిర్ ఎక్కువ ఉంది, కొంచెం కటింగ్ చేయాలి, రెడీ అవ్వాలి, కొంచెం ఇన్స్టిట్యూట్ వెళ్ళాలంటే మా షూటింగే నీకు ఇన్స్టిట్యూట్, కటింగ్ చేసుకుని రా, దాని గురించి ఏం లేదు, అన్నీ రేపు మార్నింగ్ ఏవిఎం స్టూడియోలో మనం కలుస్తున్నాం, పెద్ద కాంబినేషన్ ఉంది పెద్ద పెద్ద ఆర్టిస్టులతో అని చెప్పి అక్కడ తమిళ్లో పెద్ద ఆర్టిస్టులు మేజర్ సుందరరాజన్ తర్వాత అన్న పెద్ద పెద్ద వాళ్ళు అనమాట, మనోరమ గారు వీళ్ళందరూ.
ఎలా అనిపించింది sir experience? అలా
So first of all నేను స్టూడియో ఎంటర్, పెద్ద ఏవిఎం పెద్ద కాంపౌండ్ కదా అసలు ఆ ఏరియా, కోడంబాకం ఏరియా అనేది it is something like ఒక హాలీవుడ్ స్టూడియోస్ ఎట్లా వరుసగా ఉంటాయో ఆ ఏరియాకి ఎంటర్ అయితేనే మీకు స్టూడియోస్ లెఫ్ట్ రైట్ అది అసలు తమిళనాడు మద్రాస్ మెయిన్ కదా, సౌత్ ఎంటైర్ ఫిలిం ఫీల్డ్కి పునాది అదే మెయిన్ మీకు.
ఆ టైంలోనే? అవునవును, ఇండస్ట్రీ అక్కడ.
తర్వాత కన్నడ, తర్వాత మలయాళం, అవన్నీ తర్వాత డివైడ్ అయింది. అసలు ఎన్ని studio, Vahini studio, A V M studio, you name it, so many studio, Hindi shootings were going on. So Chennai Chennai అంటే old name Madras, Madras was the biggest place for shootings, studios.
అవును అవును సార్.
ఆ area suppose for example Banjara Hills తీసుకుంటే బంజారా హిల్స్లో హౌస్ లేదు, అన్ని స్టూడియోలు, రికార్డింగ్ థియేటర్లు, డబ్బింగ్ థియేటర్లు ఇవే ఉంటాయి. టెన్ పర్సెంటే హౌసెస్ ఉంటాయి, ఇంకో టెన్ పర్సెంట్ హోటల్స్ ఉంటాయి, మిగతా ఎయిటీ పర్సెంట్ ఇదే అనమాట.
అవును సార్.
So that is very so నేను కార్లో వెళ్తున్నప్పుడు లెఫ్ట్ రైట్ ఇవన్నీ చూసి చూసి ఆఖరికి ఏవిఎం స్టూడియోకి వెళ్ళి మేకప్ రూమ్ తీసుకెళ్ళారు. సో మేకప్ రూమ్లో కూర్చోబెట్టి మేకప్ మ్యాన్ ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత సార్ ఇంతకుముందు మేకప్ వేశారంటే లేదన్నాను. అయితే నేను చెప్తానండి, మీరు మేకప్ చేయితో మీరు ఎక్కడ ముట్టుకోకూడదు, నేను వేసిన తర్వాత మీ క్లాత్ ఇస్తాను, మీ చెమటలు వస్తే క్లాత్ ఇలా ఇలా తుడవద్దు ఇట్లా ఇవన్నీ పాపం చెప్పాడు. సో మేకప్ పెట్టాడు. సో ఫస్ట్ టైం నా ఫేస్ విత్ మేకప్ నేను చూస్తున్నాను, you know అంతకుముందు మేకప్ లేదు కదా. సో మేకప్తో చూశాను. Then costume ఇచ్చారు, సెట్కి వెళ్ళాను. డైలాగ్ నాకు ఒక వన్ పే పేజ్ డైలాగ్ ఇచ్చారు. నేనే మాట్లాడాలి ఆ రోజు, వాళ్ళతో ఏం కాదు, వాళ్ళందరూ నుంచి ఉంటారు, డైలాగ్ మాట్లాడుకుని మాట్లాడుకుని
మరి ఎలా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.